Hello everyone, welcome back to my channel. ఈ చీరలతో డ్రెస్సులు కుట్టడం ఎవరు మొదలు పెట్టారో కానివ్వండి, నా చీరలన్నీ డ్రెస్సులకే బలైపోతున్నాయి. మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఎత్తి కుట్టేస్తున్నాను. One of the most favourite sari నాకు ఇది, కానీ డ్రెస్సుకు బలైపోయింది. ఈ శారీ నేను కట్ చేసి దాదాపు వన్ ఇయర్ అవుతుందండి. నా కూతురికి లంగా జాకెట్ కుడదామని కట్ చేశాను, కానీ లంగా జాకెట్ కుట్టకుండా ఫ్రాక్ లాగా చేసేసాను అనమాట. నేను నా కూతురు ఇంచుమించు ఒకే హైట్ ఉంటాము, నాకు కూడా సరిపోతుంది, నేను కూడా వేసుకుంటాను అనేసి మాట వరుసకు చెప్పానండి బాబు. లాక్కునేసి అమ్మ నేను ఇవ్వను నాకు కావాలి అంటూ తీసుకెళ్ళిపోయింది నా కూతురు. ఆరెంజ్ కలర్ అనేది ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా, చాలా బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను నేను శారీ. నాకు చాలా చాలా ఇష్టము. నేనే కుట్టుకున్నా బాగుండు అనిపించింది శా డ్రెస్సు చూస్తే. అంత సాఫ్ట్గా అంత బాగుంటుంది. సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట ఇది. ఇలా సాఫ్ట్గా ఉంటే వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి విసుగు లేకుండా వేసుకుంటుంది నా కూతురు అయితే. లాస్ట్ ఇయర్ దీపావళికి కుడదామని కట్ చేశాను అనమాట, కానీ ఈ దీపావళికి కుదిరింది. అసలు డ్రెస్ ఈ డ్రెస్ కట్ చేసిండే మాటే మర్చిపోయాను, మొన్నంతా క్లీన్ చేస్తుంటే బయటపడింది అనమాట. అందుకని ఎత్తి ఇంకా పండగ వస్తుంది కదా అని ఎలాగూ కుడదామనేసి కుట్టేశాను. ఎప్పుడు రేపు పండగనంగా ఈరోజు హడావిడిగా కుట్టించేదాన్ని, ఈసారి ఎలాగూ కొంచెం ముందుగానే కుట్టించేశాను. నేను మిషన్ నేర్చుకున్నప్పటి నుంచి నా కూతురికి బయట బట్టలు కొనడం రేర్, తక్కువైపోయింది. ఎక్కువ మోస్ట్లీ కుట్టించడానికే ట్రై చేస్తాను. నా కూతురికి ఏమిరా అంటే నేను కుట్టించినట్టు వేసుకొని వేసుకొని విసుగైపోతుందంట, బయట ఎక్కువ కావాలంటుంది, నేను కుట్టించినట్టు వద్దంటుంది. ఇలా ఉంటుందండి. మాకు చిన్నప్పుడు మేము మాకు కుట్టించి ఇచ్చేవాళ్ళు లేక, కుట్టించే వాళ్ళు లేక, వేసుకోవాలనుకున్న బట్టలు వేసుకోలేక ఎంత అవస్థపడ్డానో నాకు తెలుసు. ఆ అవస్థ నా కూతురికి రాకూడదనే ఉద్దేశంతోనే నేను మిషన్ నేర్చుకున్నాను. మెయిన్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొత్త శారీ తీసుకెళ్ళి టైలర్ దగ్గర ఇచ్చి కుట్టిమని, ఇలా లాంగ్ ఫ్రాక్ కుట్టమని ఇచ్చానన్నమాట. ఆమె శారీ మొత్తం పాడు చేసేసిందనమాట. అస్సలు అంటే బాగా పొడుగ్గా ఉండాల్సింది పొట్టిగా పెట్టి కుట్టేసింది అనమాట. అస్సలు పనికి రాకుండా నాకైతే అప్పుడే డిసైడ్ అయిపోయాను, మిషన్ నేర్చుకోవాలి, మనకు నచ్చినట్టు మనం బట్టలు కుట్టుకోవాలి అనేసి. నా కూతురికి నచ్చినట్టు ఎక్కడా కుట్టించలేకపోయాను. మనమెట్టా బట్టలు మనకు నచ్చినట్టు వేసుకోలేదు, మన కూతురికైనా కోరింది కోరినట్టు మనకు నచ్చింది నచ్చినట్టు కుట్టియాలి అనే ఉద్దేశంతోనే నేనైతే మిషన్ నేర్చుకున్నాను. స్టార్టింగ్లో అయితే ఆ కసితోనే ఈ ఇంతవరకు నేర్చుకొని కుట్టుకోగలుగుతున్నాను. ఇక డ్రెస్ విషయానికి వస్తే నేను అనుకునేది ఒక మోడలు, ఎక్కడ కుడుతుంది ఒక మోడలు. నేను ఒక మోడల్ అనుకొని కట్ చేశాను, కానీ ఫైనల్గా ఇంకొక మోడల్ కుట్టాను. కుడుతుంటే ఇట్లా కుడితే బాగుండు, అట్లా కుడితే బాగుండు, అప్పటికప్పుడు ఐడియా వచ్చి కుట్టాను. ఇలా అప్పటికప్పుడు అనుకున్నవే బాగా కుదురుతాయండి. ఈ డ్రెస్ కూడా బాగా కుదిరింది. కొంచెం పొడుగు అనిపించింది డ్రెస్సు, కానీ పెరిగే వాళ్ళకి కొంచెం పొడుగ్గా కుట్టడమే మంచిది అనేసి ఉన్నీలే అనేసి నేను అలాగే పెట్టేశాను. కింద can can వేసి వేసుకుంటే కన్నా బుట్ట బొమ్మలాగా ఉంటారండి కింద డ్రెస్ అనేది. నేను can can skirt అనేది ఒకటి కుట్టాను. ఆ స్కర్ట్ వేసి డ్రెస్ వేస్తే కన్నా బాగా గోల్ ఉంటుంది. ఇదంతా కూడా ఐరన్ ప్లేట్స్ పెట్టి కుట్టాను, కానీ ఐరన్ ప్లేట్స్ నిలవండి సాఫ్ట్ సిల్క్ శారీకి. ఎంత కుట్టినా నేను అడిగి ట్రై చేశాను అంతా ఐరన్ చేసి, కానీ రాలేదన్నమాట. అవి మళ్ళా పోతాయి అన్నమాట. ప్లేట్స్ పర్ఫెక్ట్గా ఉండవు, దానికంటే ఒక క్లాత్ ఉంటేనే బాగుంటుంది. సో ఎలాగో అలాగా కుట్టేశాను అనమాట. ఈ డ్రెస్ వేసుకున్న రోజులు వేసుకుని ఆ తర్వాత దీన్ని మళ్ళా బాగుంటే క్లాత్ దాన్ని మళ్ళీ కట్ చేసేసి హాఫ్ శారీ కుట్టేదా కుట్టాలని ప్లాన్ చేశాను. అందుకోసమని ఇలా కుట్టాను. నేను ఫస్ట్ అనుకునింది హాఫ్ శారీ అనుకొని కట్ చేశాను, కానీ హాఫ్ శారీ ఎక్కువ రోజులు వేసుకోదు కదా, మనం కుట్టిన దానికి ప్రయోజనం ఉండదు. ఎక్కువ ఎక్కువ సార్లు వేసుకోకపోతే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇలా డ్రెస్ అయితే స్కూల్కి వేసుకెళ్ళచ్చు, ఏదైనా ఫంక్షన్స్కి వేసుకోవచ్చు అన్నట్టుగా డిజైన్ చేశాను అనమాట. ఇంతకీ మీకు డ్రెస్ నచ్చిందా? డ్రెస్ మోడల్ నచ్చితే కామెంట్ చేయండి. ఇలాంటి మోడల్ మీ ఏరియాలో కుడితే ఎంత అమౌంట్ తీసుకుంటారనేది కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching.